పెన్షనర్స్కి శుభవార్త, డెబ్బై ఐదేళ్ళు కల్లా నెరవేరుస్తూ ప్రభుత్వం కీలక నిర్ణయం అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయదండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా టాపిక్ లెక్క వెళ్దాం. ఈ వార్త ప్రతి పెన్షన్దారుకి ఒక మంచి గుడ్ న్యూస్. ముఖ్యంగా మనకి మెయిన్ టైటిల్ చూడొచ్చు, పెన్షనర్స్ అని చెప్పి. సో ఈ రోజు మనకి పెన్షనర్స్కి సంబంధించి ప్రభుత్వం డెబ్బై ఐదేళ్ల కల నెరవేరుస్తూ మనకి కీలక నిర్ణయం తీసుకోవడమే జరిగింది. ఇక్కడ చూస్తున్నాం సమాచారం, ఈపీఎస్ పెన్షన్ సవరించడంపై ప్రభుత్వం యోచిస్తున్నట్లు మనకి ప్రభుత్వ వర్గాలు అధికారికంగా ప్రకటన అయితే చేశాయి. ముఖ్యంగా మనకి మూడు రెట్లు పెన్షన్ అయితే పెరగబోతుంది. ప్రస్తుతం ఇస్తున్న వెయ్యి రూపాయల పెన్షన్ని మూడు రెట్లు, ముఖ్యంగా ఈ నెల నుంచి ఈపీఎస్ పెన్షన్ మూడు రెట్లు పెరగబోతుందని చెప్పి తాజా సమాచారం. ఉద్యోగుల పెన్షన్ పథకం కింద మనకి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడమే జరిగింది. మూడు రెట్లు పెంచే అవకాశం ఉందని చెప్పి చర్చ జరుగుతుంది. పింఛన్ పెంచాలని చెప్పి కొన్నాళ్ళ నుంచి మనకి పెన్షనర్స్ డిమాండ్ అయితే చేస్తున్నారు. ముఖ్యంగా ఏడు వేల ఐదు వందలకు పెన్షన్ పెంచాలని చెప్పి విజ్ఞప్తి చేసిన నేపథ్యంలో, ద్రవ్యోల్బణం, ఉద్యోగుల ఆందోళన నేపథ్యంలో కార్మిక మంత్రిత్వ శాఖ పెన్షన్ను మూడు వేలకు పెంచేందుకు సిద్ధమవుతున్నట్లు తాజా సమాచారం. సో ముఖ్యంగా ఇక్కడ చూస్తూ ఉన్నాం, కనీస ఈపీఎస్ పెన్షన్ను మూడు వేలకు సవరించాలనే ప్రతిపాదన ఆమోదం తెలిపే అవకాశం అయితే ఉంది. సో ముఖ్యంగా పెన్షనర్ల దీర్ఘకాలిక డిమాండ్ అయినటువంటి సో ఈ యొక్క పెన్షన్ పెంపు మనకి జరగబోతుంది. ఇది ఒక భారీ గుడ్ న్యూస్ ముఖ్యంగా పెన్షనర్స్కి. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.